నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. కార్తీక మాస శుభ సందర్భంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం మంగమూరు క్రాస్ రోడ్డు వద్ద కొండబిట్రగుంట ఆర్చి పక్కన వనమిత్ర అనే ఉద్యానవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వనమిత్ర బోగోలు మండలంలో ఉంది, హైవేలో ఉంది. ఈ యొక్క కార్యక్రమం 16/11/2025 అనగా ఆదివారం జరుగును. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలస్వామీజీ గారు, పెద్దలు మన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కర్నూలు జిల్లా Kurnool Urban Development Authority Chairman Somisetti Venkateswarlu గారు, అదేవిధంగా మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ సిద్ధా రాఘవరావు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మహాసభ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు చిన్ని రామసత్యనారాయణ, పెద్దలు పారిశ్రామికవేత్త కనుమల్లపూడి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మన నెల్లూరు జిల్లా ఆర్యవైశ్య నాయకులు, మరికొంతమంది ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమం 16వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకి స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ గోపూజ, 2 గణపతి పూజ, 3 పుణ్యావచనం, 4 మహాన్యాస పూర్వక లింగార్చన, అదేవిధంగా మహాన్యాస రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, 108 ద్రవ్యాలతో అభిషేకం, సామూహిక అభిషేకం, సామూహిక అర్చన, అదేవిధంగా లక్ష బిల్వార్చన, జ్యోతిలింగార్చన, పుష్పాలంకరణ సేవ, సప్తహారతులు, అదేవిధంగా తీర్థప్రసాదాలు మరియు పీఠాధిపతి గారిచే ఆశీర్వచనము జరుగును. ఈ యొక్క కార్యక్రమం లోక కళ్యాణార్థం కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి ప్రాంత ప్రజలు అందరూ కూడా బాగుండాలని ఈ యొక్క కార్యక్రమం కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం స్టేట్ లెవెల్ ప్రోగ్రాంగా తీర్చిదిద్దబడింది. చాలా పెద్ద ప్రోగ్రాంగా చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా ఆర్యవైశ్య సోదర సోదరీమణులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.